హాయ్ అండి, welcome to my channel Seetha daily vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నా అండి. అలా ఫ్రైడే కదా, పూజ చేసేసానండి పొద్దున్నే. ఇంకా పని అయితే ఏం అవ్వలేదండి, అన్నం ఒకటే వండేసాను అనమాట. ఈరోజు వచ్చేసి ఆలుగడ్డ capsicum masala curry చేస్తున్నానండి. రెండు క్యాప్సికమ్ తీసుకున్నా, రెండు ఆలుగడ్డలు, అలాగే రెండు టమాటాలు, ఒకటి కొంచెం పెద్దదో చిన్నదే ఉల్లిపాయ. మసాలా వచ్చేసి ఇది కొబ్బరి, ధనియాలు, రెండు యాలకులు, లవంగాలు, చెక్క, ఒక స్పూను పల్లీలు అనమాట. ఫస్ట్ వీటిని ముక్కలు కోసుకుందాం. మనకి ఎలాంటి ముక్కలు కావాలో అలాగా కోసేసుకోవటమే. చాలా బాగుంటుంది అన్నంలోకి, ఇంకా చపాతీలోకి చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ ఉల్లిపాయ కోసుకుందాం. ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకోవాలి. క్యాప్సికమ్ మీకు ఇష్టం వచ్చినట్టు కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కట్ చేస్తున్నానండి. పొడుగు కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. బంగాళదుంప మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా కట్ చేస్తాను నేను. మీకు ఇష్టం వచ్చినట్టు కట్ చేసుకోవచ్చు. ఇలాగా ఇంత ముక్క కట్ చేస్తున్నా నేను. మరీ పెద్దగా అయినా కానీ ఫ్రై అవ్వదు కదా, ఇలాగనమాట. టమాటా మిక్సీ పట్టేస్తా అండి, అందుకనే ఒకసారి మిక్సీ గిన్నెలోనే కట్ చేస్తున్నాను అనమాట. మిక్సీ పట్టి వేస్తాను అంతే. ఇప్పుడు ఆలుగడ్డను క్యాప్సికమ్ ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ మసాలా ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించి ఒకటి పెట్టాను అండి. దీనిలో ఇప్పుడు చెక్క, లవంగం, యాలక్కాయ, అలాగే ధనియాలు. మసాలా కర్రీ చాలా బాగుంటుందండి, చపాతీలోకి చాలా బాగుంటుంది అనమాట. నా పల్లీలు ఫ్రై చేసి ఉన్నాయండి. పల్లీలు నాయి ఫ్రై చేసి ఉన్నాయి కదా, అందుకని ఫస్ట్ ధనియాలు వేసాను అనమాట. ఫ్రై చేయండి నాయి పల్లీలు, లేకపోతే ఫస్ట్ పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ధనియాలు ఫ్రై అయ్యాక ఎండు కొబ్బరి ఇవి కూడా కొంచెం వేస్తే చల్లదనం పోతుంది. అంతే, ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు పక్కా తీసుకొని ఇంకొక బాణీ పెట్టుకుందా, ఆరిపోకుండా ఒక ప్లేట్లో వేసేసుకున్నాను చల్లారిపోతే. ఇప్పుడు క్యాప్సికమ్ అను ఆలుగడ్డ ఫ్రై చేసుకున్నా. అలాగే కంచుడు పెట్టాను. దీనిలో ఒక స్పూనున్నర నూనె వేస్తున్నా. కొంచెం క్యాప్సికమ్ అను ఆలుగడ్డ ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. అందుకనే ఫస్ట్ ఆలుగడ్డను క్యాప్సికమ్ ఫ్రై చేసుకుందాం.
నేను పచ్చి ఆలుగడ్డే వేసానండి, కావాలంటే మీరు కొంచెం ఉడకబెట్టుకుని కూడా వేసుకోవచ్చు. పచ్చిదే వేసాను అనమాట నేను. వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తే కొంచెం ఆలుగడ్డ సాఫ్ట్ అవుతుంది కదండి, తొందరగా ఉడుకుతుంది అనమాట. ఫ్రై చేద్దాం వీటిని. ఇందులో ఒక హాఫ్ స్పూను ఉప్పు వేస్తున్నా, కొంచెం ఆలుగడ్డ మగ్గుతుందండి. అలాగే ఇందాక మర్చిపోయానండి, ఒక స్పూను నువ్వులు కూడా ఫ్రై చేస్తున్నా. వాటితో పాటు నువ్వులు కూడా మంచిగా ఫ్రై చేయాలి. ఆ ఫ్రై అయ్యేలోపు టమాటా కూడా మిక్సీ పట్టుకొచ్చానండి. పేస్ట్ చేశాను టమాటాని. మసాలా కూడా పేస్ట్ చేసుకొద్దాం. మసాలా పేస్ట్ చేసుకొచ్చానండి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయినాయి, చక్కగా మంచిగా ఫ్రై అయినాయి కదా. ఇల్లు దింపేసి ఇప్పుడు కూర చేసుకున్నా. దింపేసి పక్కన పెట్టి కూర చేయటానికి ఒక గిన్నె పెట్టాను, అది హీట్ అవ్వాలి. గిన్నె హీట్ అయ్యాక ఒక రెండు స్పూన్ల నూనె వేస్తున్నా అండి. నూనె హీట్ అయ్యాక ఒక చెక్కను, లవంగాలు, యాలక్కాయ ఒకటి వేసాను. అవి ఫ్రై అయ్యాక ఉల్లిపాయలు ఉల్లిపాయలు మంచిగా ఎర్రగా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయ్యాక ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. పేస్ట్ లేకపోతే అల్లమను ఎల్లిపాయలు మసాలాలో కూడా వేసి పేస్ట్ చేసుకోవచ్చండి, అలాగైనా బాగుంటుంది. ఒక హాఫ్ స్పూను పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోవాలి. మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు టమాటా టమాటా మంచిగా ఫ్రై అయ్యి నూనె బయటకు వచ్చేలాగా మంచిగా ఉడికించుకోవాలి. టమాటా ఇలా మొత్తం మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మసాలా పేస్ట్ చేసుకుందే ఇది కూడా కొంచెం నూనె పైకి రావాలి ఇందులోంచి కూడా, అప్పుడు చాలా బాగుంటుందండి. ఇది కూడా నూనె పైకి వచ్చేలా చేస్తాం. ఇది ఉడుకుతున్నప్పుడే ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు కారాలు వేసుకుందామండి. నేను కొంచెం స్పైసీగా చేస్తున్నానండి, అందుకనే రెండు స్పూన్లు వేసాను అనమాట కారం. అలాగే ఇందాక ముక్కల్లో కొంచెం వేసా కదా ఉప్పు, ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూను మీ రుచికి సరిపడా వేసుకోండి ఉప్పు కారాలు. ఇది కొంచెం బాగా నూనె పైకి వచ్చేలాగా ఉడకాలన్నమాట. చూసారా, ఇలా నూనె పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న క్యాప్సికమను ఆలుగడ్డ వేసేద్దాం. మీకు గ్రేవీ కొంచెం చిక్కగా అనిపిస్తే ఒక కొంచెం ఒక అర గ్లాసు నీళ్ళు వేసుకోండి. నేను కొంచెం వేస్తున్నానండి, కొంచెం ఆలుగడ్డ ఉడకాలి కదా కొద్దిగంతా.
కలిపేసి ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేస్తే క్యాప్సికమ్ ఆలుగడ్డ మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికిద్దాం. మూత తీసి చూద్దాం. అంతే అయిపోయిందండి. భలేగా సూపర్ టేస్ట్గా ఉంటుంది. అలాగే నేను కొంచెం కారం ఎక్కువ వేసా కదా, స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుంది అనమాట. బంగాళదుంప కూడా ఉడికిపోయింది. చపాతీ చేసి కూర చేస్తే అయిపోతుందండి. చపాతీలోకి చాలా బాగుంటుంది. ఉప్పు కారాలు చూసి వేసుకోండి. నేను వేసినవి అన్నీ సరిపోయినాయి. ఇప్పుడు దీనిలో కొంచెం కొత్తిమీర, అంతే అండి, అయిపోయింది. దీన్ని దింపేసి పక్కన పెట్టేస్తున్నా. రాత్రి మా ఆయన జొన్న రొట్టె తీసుకొచ్చాడండి, అది ఒకటి ఉందన్నమాట. ఇప్పుడు దాన్ని ఫ్రై చేసుకొని జొన్న రొట్టెలో వేసుకొని తిన్నా. చపాతీలోకి, జొన్న రొట్టెలోకి, ఇంకా రైస్లోకి చాలా బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టా అనమాట జొన్న రొట్టె. నాలుగు తీసుకొస్తే రెండు తినేసాము, ఒకటి మిలిగింది. ఆ ఒకటి ఇప్పుడు నేను తినేస్తున్నా. ఇప్పుడు జొన్న రొట్టెని ఫ్రై చేసుకున్నా. కొంచెం కొంచెం వేడిగా ఉంటే బాగుంటుంది కదా. అంతే, జొన్న రొట్టె ఫ్రై చేసేదానండి. కొంచెం వేడిగా ఉంటే బాగుంటుంది కదా. ఇప్పుడు నేను చేసిన క్యాప్సికమ్ ఆలు కర్రీ మసాలా చాలా బాగుందండి. భలేగా బంగాళదుంప ఉడికిపోయింది అనమాట. సుధరా సూపర్ టేస్టీ. ఇవాళకి నా వీడియో ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడి వేడి క్యాప్సికమ్ ఆలు మసాలా కర్రీ జొన్న రొట్టె సూపర్గా ఉందండి. చపాతీలోకి జొన్న రొట్టెలోకి చాలా బాగుంటుంది. జొన్న రొట్టెలు కానీ చపాతీ కానీ మిగిలితే వేస్ట్ చేయనండి. మార్నింగ్ పూట ఇలా వేడి చేసుకొని ఏదన్నా కూరలో వేసుకొని తినేస్తాను అనమాట. సరే, వేడి వేడిగా చాలా బాగుందండి భలేగా. మీరు ఒకసారి ట్రై చేయండి. చూసారా, ఆలుగడ్డ కూడా మంచిగా ఉడికిపోయింది. చాలా బాగుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.